హాయ్ ఫ్రెండ్స్, నర్మదా నది పుష్కరాల గురించి తెలుసుకుందాం. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నదికి వచ్చే పండుగ. దేవగురువు బృహస్పతి ఆ తీర్థంలోకి ఆ రాశిలో ప్రవేశించినప్పుడు ఆ నదికి పుష్కరాలు వస్తాయన్నమాట. ఈ సంవత్సరం అంటే క్రోధినామ సంవత్సరంలో గురుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు మన నర్మదా నదికి పుష్కరాలు వస్తాయన్నమాట.
మే ఒకటి నుంచి మే పన్నెండు వరకు ఈ పుష్కరాలు.
దీనినే పుష్కరుడు ప్రవేశించడం అంటారు. పుష్కరుడు ప్రవేశించినప్పుడు ఆ సంవత్సరమంతా ఆ నది విశేషకరంగా ఉంటుంది. ఈ నదిలో స్నానం చేస్తే శరీరంలో ఉండే రుగ్మతలు అన్నీ తొలగిపోతాయి అంటారు. పాపాలు అన్నీ హరించిపోతాయి. ఇంకా గంగా నది కంటే నర్మదా నది పుష్కరాలు ఎంతో విశేషమైనవి. ఎందుకంటే భగీరథుడు సగరుల కోసం లక్షల సంవత్సరాలు తపస్సు చేసి గంగా నదిని భూమికి తీసుకువచ్చేటప్పుడు ఆ వేగాన్ని తట్టుకోలేరు అని శివుడు తన జటాజూటంలోకి రప్పిస్తాడు. తర్వాత చిన్న పాయగా వదులుతాడు. కానీ శివుడే నర్మదా నదిలో కొలువై ఉంటాడు అని ప్రతీతి. కాబట్టి నర్మదా నది పుష్కరాలు ఎంతో గొప్పతనం. ఇంకా నర్మదా నదిలో స్నానమే కాదండి, నర్మదా నది గట్టు ఒడ్డున నిలబడి ఆ నదిని నమస్కారం చేసుకున్నా కూడా ఎంతో పుణ్యఫలం అంటారు. ఈ నర్మదా నదికి ఇంకో విశేషం ఉన్నది. నర్మదా నదిలో శివలింగాలు కొట్టుకొని వస్తూ ఉంటాయంట. అంతేకాదండోయ్, నర్మదా నదిలో ప్రతి రాయి కూడా ఒక శివలింగాన్నిగానే భావిస్తారు. నర్మదా నదిలో మీరు స్నానం చేసిన తర్వాత ఒక చిన్న రాయి దేనైనా సరే ఒడ్డుకు తీసుకొని వచ్చి ఐదు మార్లు నీళ్లు పోసి పదకొండు సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించి ఆ చిన్న రాయిని గన మీరు ఇంట్లోకి శివునిగా భావించి తీసుకొచ్చి పూజ చేసుకుంటే ఎంతో ఆరోగ్యకరం, ఐశ్వర్యప్రదం అని పూర్వీకుల నమ్మకం అన్నమాట. ఈ సంవత్సరం ఈరోజు అంటే మన క్రోధినామ సంవత్సరం మే ఫస్ట్ నుంచి మే పన్నెండు వరకు ఈ పుష్కరాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఏ రాశుల వాళ్ళు ఇందులో స్నానం ఆచరించవలసి ఉంటుంది అంటే వృషభ, కన్య, మకర, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కంపల్సరీ చేస్తే బాగుంటుంది. ఎవరికైనా అనుకూలం లేకపోతే భయపడకండి. ఇంట్లో మీరు స్నానం చేసేటప్పుడు గంగేచ యమునే చైవ అనే మంత్రాన్ని జపించి నర్మదా నదిని మీరు మనసులో తలుచుకోండి. నర్మదలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. మరి నర్మదా నది ఎక్కడ పుట్టింది, ఎక్కడెక్కడ నర్మదా నదిలో స్నానాలు చే ఆచరించవచ్చు అంటే మధ్యప్రదేశ్లోని అమర్కంట్ అనే దగ్గర ఈ నర్మదా నది జన్మస్థలం అన్నమాట. మధ్యప్రదేశ్కి చండీగఢ్కి ఉన్న బార్డర్లో అమర్కంట్లో ఈ నర్మదా నది జన్మించింది. ఇది ఈ నది పశ్చిమానికి ప్రవహిస్తుంది. ముఖ్యంగా నదులన్నీ తూర్పు దిశన ప్రవహిస్తే మూడు నదులు మాత్రం పశ్చిమానికి ప్రవహిస్తాయి. అందులో నర్మదా నది కూడా ఒకటన్నమాట. అలా పశ్చిమానకు వెళ్తూ వెళ్తూ గుజరాత్లోని కామర్ట్స్ అంటే బారూచీలో ఇది అరబిక్ సముద్రంలో కలిసిపోతుందన్నమాట. తరువాత ఎక్కడ మనం ఈ స్నానాలు ఆచరిస్తే మంచి జన్మస్థలమైన అమర్కంఠ్, కానీ దీనికి చేరుకోవడం కొంచెం కష్టం. కానీ నెక్స్ట్ వచ్చేసి ఓంకారేశ్వర్ అనమాట. ఇక్కడ ఓంకారేశ్వర్లో జ్యోతిర్లింగంతో పాటు నర్మదా నది కూడా ప్రవేశిస్తుంది. కాబట్టి అక్కడ మీకు జ్యోతిర్లింగ శివ దర్శనము లభిస్తుంది, నర్మదా నది యొక్క స్నానము లభిస్తుంది. నర్మదా నది వద్దు ఒడ్డున ఏ పుణ్యమైన జపమైన దానమైనా చేస్తే వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది అంటారు. మరి ఓంకారేశ్వర్ వరకు అంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి నూట ముప్పై ఏడు కిలోమీటర్లో ఉజ్జయిని ఉంది. సో మీరు అక్కడ కూడా ఉజ్జయిని మహాకాళేశ్వర దర్శనం చేసుకోవచ్చు. మీరు వెళ్ళాలి అనుకుంటే భస్మహారతి ఉజ్జయినిలో ఫోర్ హండ్రెడ్ టికెట్స్ మీకు ఆన్లైన్లో లభిస్తాయి, ముందుగానే బుక్ చేసుకోండి. అక్కడ ఆఫ్లైన్లో కేవలం వంద టికెట్లు మాత్రమే లభిస్తాయి అండ్ చాలా పెద్ద క్యూ కూడా ఉంటుంది. వృద్ధులు చిన్నపిల్లలు ఉంటే పుష్కరాల నదికి వెళ్ళి స్నానం చేయలేదు అని బాధపడకండి. చేసేటప్పుడు మనం గంగే చ యమునే చైవ అని చెప్పుకుంటూ నర్మదా నదిని ప్రార్థిస్తే చాలు. ఇంకా పుష్కరాలకు వెళ్ళే వాళ్ళు మీ సామాన్లు కానీ పిల్లలు కానీ జాగ్రత్త, ఎందుకంటే పుష్కర్ ఘాట్లో జనసమూహం ఎక్కువగా ఉంటుంది. ఓం నమః శివాయ.